కేసు నెంబర్ 1, ద్రోహులారా, దేవుని ప్రజల్ని. సరే, 2, మేము మీ కొరకు నీళ్లు రప్పింపవలెనా. మూడవది, ఆ టెంప్టేషన్ ఎలా ఉందంటే దేవుడు ఏం చెప్పాడో మర్చిపోయాడు. అంటే అసహనానికి గురైనప్పుడు, సహనాన్ని కోల్పోయినప్పుడు దేవుడు చెప్పినది కూడా మర్చిపోయి మనం తప్పు చేసే అవకాశం ఉంది. అందుకే దాన్ని కోల్పోకుండా మనం దేవుని పాదాలు పట్టుకోవాలి. సహనమును కోల్పోనీయక నన్ను బలపరచు తండ్రి, ఓర్పు శాతము సహనం శాతం నాలో పెంపొందించు నాయనా అని దేవుని కాళ్ళు పట్టుకోవాలి. కోల్పోయిన నాడు సేవకుడే కాదు, విశ్వాసైనా పరిచారకుడైనా, విశ్వాస అయితే మాత్రం నాయకుడు కదా. నీ ఫ్యామిలీకి నువ్వే నాయకుడివి, నీ కుటుంబానికి నువ్వే నాయకురాలివి. నాయకత్వం అంటే మేమే అనుకోవద్దు, మీరు కూడా నాయకులే. కుటుంబానికి దీపంలాగా ఉన్న వాళ్ళు ఆ కుటుంబానికి నాయకులు, సంఘాలకు కాపర్లాగా ఉన్నవాళ్ళు సంఘ నాయకులు. ఎవరైనా సహనాన్ని కోల్పోయిన నాడు దేవునికి వ్యతిరేకంగా పాపం చేసే అవకాశం ఉంది. ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది ఆ టెంప్టేషన్ ఎలా ఉంది. ఆయన తొందరపాటు అంటే వరుసగా తేడా పడ్డాడు. విసుగు, విసుగు, ఆ విసుగులో న్యాయం ఉంది, కానీ దేవుడు ఒప్పుకోడు. నీ పని అది, నిన్ను అందుకు నియమించాను. ఎందుకు? ఓర్చుకుంటావని, సహిస్తావని, భరిస్తావని. నీ కాడికి మనుషులు ఇంకా చాలామంది ఉన్నారు, నాకు నిన్నెందుకు ఏర్పరచుకున్నా? ఏమయ్యా, చాలామంది మనుషులు లేక నిన్ను నా సేవకు పిలిచానా? చాలామంది లేక నిన్ను నా పనికి పిలిచానా? వారికంటే నువ్వు ప్రత్యేకంగా నాకు కనిపించావు, ఉంటావు, సాధిస్తావు, నిలబెడతావు, నాతో పాటు కలిసి పనిచేస్తావు, ఓర్పు కలిగిన వాడి, సహనం కలిగిన వాడివి, ప్రజల కొరకు భారం కలిగిన వాడివి, ఆత్మల కొరకు భారం కలిగిన వాడివి, భక్తి కలిగిన వాడివి, తగ్గింపు కలిగిన వాడివని కదా. కాస్త నువ్వు మిగిలిన వాళ్ళతో పోల్చుకుంటే కొంచెం డిఫరెంట్గా కనపడ్డావని కదా నీకు అప్పచెప్పింది. అందరిలాగా నువ్వు ప్రవర్తిస్తే ఎట్లా? పనికిరావు. ఇది కాబట్టి ఇక్కడ పాయింట్ ఏంటంటే, నాయకత్వం ఫ్యామిలీని నడిపించేవాడైనా, సంఘాన్ని నడిపించేవాడైనా, సంఘాలను నడిపించేవాడైనా సహనాన్ని కోల్పోనంత వరకే దేవుని చేతిలో వాడబడతాడు. సహనాన్ని కోల్పోయిన నాడు దేవుడు వానిని వాడుకోవటం మానేస్తాడు, వానిని పక్కన పెడతాడంటానికి ఇక్కడ మోషే లైఫ్, మోషే చర్యలు ఒక మంచి దృష్టాంతం. ఎంతమందికి అర్థమైంది? కొట్టాడు. అయితే చూడండి దేవుని గొప్పతనం చూడండి. ఆ క్షణాన దేవుడు నీళ్లను రప్పించకుండా ఆపేయొచ్చు. నేను మాట్లాడమంటే నువ్వు కొట్టావు అని, కానీ నీళ్ళు వచ్చినాయి, నీళ్ళు వచ్చినాయి. దేవుడు మోషే బండను కొట్టినా సరే నీళ్ళు ఇచ్చాడు. కానీ నీళ్ళు ఇచ్చి ఇశ్రాయేలు సమాజం తాగుతూ వాళ్ళ పనిలో వాళ్ళు ఉండి ఇటు మాట్లాడాడు. ఇశ్రాయేలు సర్వ సమాజం ఎదుట నీవు నా పరిశుద్ధతను మీరు సన్మానించున్నట్లు నన్ను నమ్ముకొనకపోతిరి గనుక ఈ సమాజమును నేను వారికి ఇచ్చిన దేశంలోనికి మీరు తోడుకొని పోరని చెప్పారు. అంటే మీ వల్ల కాదు. ఎందుకు? పరిశుద్ధతను సన్మానించినట్లు మీరు నన్ను నమ్ముకొనకపోతిరి. నమ్ముకొనటం అంటే ఏంటి? మాట్లాడు చాలు, నువ్వు అడుగు. బండా నీ ప్రజలకు నీళ్ళు అవసరం, తప్పిచేత గొంతులు ఎండిపోతున్నాయి, ప్రభు సెలవిచ్చాడు, నీళ్ళిమ్మో అని నువ్వు మాట్లాడవాయా?
కానీ 2 మార్లు కొట్టాడు. అంటే ఇక్కడ తన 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 హస్తబలాన్ని ఉపయోగించాడు, స్వీయతను ఉపయోగించాడు. టెంప్టేషన్లో తన స్థితి కోల్పోయాడు. ఒకసారి కొట్టమన్నాడు, ఒక్కసారి కొట్టమన్నాడు. ఆ బండ ఒకసారి కొట్టబడాలి, రెండోసారి మాట్లాడితే చాలు. ఇంతగా ఆ బండ ఎవరో? మొదటి కొరింథీ పత్రిక 10వ అధ్యాయం 5వ వచనం చూడు.
ఆ బండ క్రీస్తే.
ఒకసారి లేఖనాల ప్రకారం ఒకసారి ఆయన కొట్టబడాలి, సిలువలో అది జరిగింది ఒకసారి. రెండోసారి మాట్లాడితే చాలు ఇక. కానీ ఇక్కడ మాట్లాడ 2 పర్యాయములు కొట్టాడు. ఎవరిని కొట్టాడు? ఆ బండ ఎవరని చెప్పాడు? క్రీస్తు అని చెప్పాడు. మాట్లాడమంటే కొట్టడం ఏమిటి? తృణీకరించటం. ఆ స్థితి ఎందుకు వచ్చింది? టెంప్టేషన్లో వచ్చింది. సహనాన్ని కోల్పోయి మనుషుల మీద విసుగుతో వచ్చింది. ఆ మనుషుల మీద విసుగుతో, మనుషుల మీద కోపంతో, మనుషుల మీద విరక్తితో, మనుషుల విషయంలో సహనం కోల్పోయి దేవుడు చెప్పిన హద్దులు దాటేశాడు. టప్ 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 దాటేశాడు. అలా తీవ్రంగా పరిగణించాడు దేవుడు. తీసుకెళ్లరు, మిమ్మల్ని ఇక్కడే బ్రేక్ చేస్తాం. తీసుకెళ్ళ యెహోషువ తీసుకెళ్ళాడు వాళ్ళని. కాబట్టి ఇక్కడ పాయింట్ నెంబర్ 1, మనం కోల్పోకూడనిది. దేవుడు మనకు అనుగ్రహించిన సహనము, ఓర్పు కోల్పోయిన నాడు దేవుని చిత్తానికి వ్యతిరేకమైన పనులు మన నుండి జరుగుతాయి. అవి కూడా ఎంత స్థాయి కంటే మనం విసర్జించబడే అవకాశం కూడా ఉంది. అందుకే హెచ్చరికగా తీసుకోండి. దేవుని సంబంధంగా మనం ఎన్నడూ కూడా వాటిని కోల్పోరాదు. ఒక క్రీస్తులోనే మనకు ఆ పరిపూర్ణత కనపడింది. ఇక్కడ మోషే క్రొత్త నిబంధనలో పౌలు సహా కోల్పోతాడు. ప్రధాన యాజకుని సముఖంలో ఆయన నిలబెట్టినప్పుడు వాని చెంప మీద కొట్టండి అని అతడు అంటే, సున్నము కొట్టిన గోడ దేవుడు నిన్ను కొట్టును అంటాడు పౌలు. నిలబెట్టి ప్రధాన యాజకుడు అంటాడనమాట, వాని ముఖం మీద కొట్టండి అని. కొట్టండి అంటే సున్నం కొట్టిన గోడ దేవుడు నిన్ను కొట్టును అంటాడు. గోడ అనే పదం వాడాడు, దేవుడు నిన్ను కొట్టును అనే పదం వాడాడు. దేవుడు నిన్ను కొట్టునంటే దేవుడు నిన్ను కొట్టునంటే దేవుడు నిన్ను చావగొడతాడని అర్థం. దేవుడు కొట్టడం అంటే ఇంక లేవడాడు అంటే ఒక రకంగా శపించటం అది. అప్పుడు అక్కడ ఉన్నోళ్ళు అంటారనమాట, ప్రధాన యాజకుని నువ్వు దూషించదవా, సున్నం కొట్టిన గోడ అంటావా అంటే వెంటనే పౌలు తేరుకుని, అయ్యా ఏమన్నాడు చూడు,
అందుకు పౌలు, సహోదరులారా, ఇతడు ప్రధాన యాజకుడని నాకు తెలియలేదు.
ఏడుందో ఆ వచనం పాపం అదంటండి 23:5 అంట.
సహోదరులారా, ఇతడు ప్రధాన యాజకుడని నాకు తెలియలేదు. నీ ప్రజల అధికారిని నిందింపవద్దు అని వ్రాయబడి ఉన్నదనెను.
దేవునికి స్తోత్రం. యాజకుడని నాకు తెలియలేదు, నీ ప్రజల అధికారిని నిందింపవద్దు అని రాయబడి ఉన్నదని. అంటే ఏంటి? నేను తేడా పడ్డానని ఒప్పుకున్నాడు.
సో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే భక్తులు సైతం కొన్నిసార్లు సహనాన్ని కోల్పోయినట్టుంది. ఒకవేళ మీరు మీ ఫ్యామిలీలో కావచ్చు, మీ సేవలో కావచ్చు, విశ్వాసులు విసిగించిన దాన్ని బట్టి కావచ్చు, లేదా మీ ఫ్యామిలీ మెంబర్స్ విసిగించిన దాన్ని బట్టి కావచ్చు, లేకపోతే పరిచారకుల లీడర్స్ అయితే, పరిచారకుల మీద నాయకులుగా ఉన్న వాళ్ళైతే మిమ్మల్ని పరిచారకులు విసిగించిన దాన్ని బట్టి కావచ్చు, లేకపోతే విశ్వాసులారా మీరు కొంతమందిని నడిపించి ప్రార్థనా గుంపులుగా తీర్చేవారైతే మీరు సమకూర్చిన ప్రార్థనా గుంపులు మిమ్మల్ని విసిగించేవారు కావచ్చు. అయితే ఇటు ప్రార్థనా గుంపు నడిపేవారైనా, పరిచారకుల గుంపు నడిపేవారైనా, సంఘం అనే గుంపు నడిపేవారైనా, కుటుంబం అనే గుంపు నడిపేవారైనా, మీరెవరైనా సహనం ఓర్పు మీలో కలిగి ఉన్నంత వరకే మీ నాయకత్వం నడుస్తుంది. దేవుడు దాన్ని ఆమోదిస్తాడు. మీరు సహనాన్ని ఓర్పును కోల్పోయిన నాడు, మనం అది కోల్పోయిన నాడు మనుషులు కాదు దేవుడే ముందు మనల్ని పక్కన పెడతాడు, నువ్వు పనికి రావాలి. సో నాయకత్వానికి మనకు చాలా అత్యవసరంగా కావాల్సింది సహనము, ఓర్పు. ఎందుకంటే సహనం ఓర్పుకు వ్యతిరేకమైన తెలుసా? విసుగుదల. విసుగుదలను మనకు పుట్టించినప్పుడు మనం లాస్ అవుతాం అన్నమాట. అంటే ఈ విషయాల గురించి ఎందుకు దేవుడు మాట్లాడుతున్నాడంటే విశ్వాసులు కానీ, ఫ్యామిలీ మెంబర్స్ కానీ, ప్రార్థనా గుంపు కానీ, పరిచారకుల గుంపు కానీ తప్పకుండా విసిగిస్తారని అర్థం. ఏమైనా అర్థమైందా మీకు? ఏం చేస్తారని? తప్పకుండా విసిగిస్తారు, తప్పకుండా శోధిస్తారు, ఒక రేంజ్లో శోధిస్తారు. జుట్టు పీక్ మనం పీక్కునేటట్టు చేస్తారు, అంత విసుగు వస్తుంది. విసుక్కుంటే మరి మోషేకి పట్టింది కతే పట్టింది, మరి కావాలా? లేదు లేదు లేదు, నేను బిడ్డల్ని స్థిరంగా నడిపించాలని నీవు అనుకుందువా? అట్లయితే వారు విసిగించినా సరే సహించేటువంటి తల్లి వలె తండ్రి వలె నువ్వు నేను మనం రూపాంతరం చెందాలి. ఎందుకు? దేవుడు మనల్ని సహించాడు. ఎంత సహించాడో, ఎన్నిసార్లు విసిగించామో. మన సాంగ్ అదే కదా పాడుకున్నాం. పలు విధములుగా నిన్ను విసిగించిన నన్ను సహించితివే, పూర్ణ ఓరిమితో నన్ను భరించి భుజమున మోసితివే. కాబట్టి మనం కోల్పోకూడదు ఏంటి? సహనాన్ని కోల్పోకూడదు. చాలా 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 ముఖ్యం. ఇంట్రెస్ట్ ఉంటే గుర్తు రాసుకో, కోల్పోకూడదు. ఇంకా చెప్పాలంటే మోకాళ్ళు వేసినప్పుడు ఈ సహనము ఓర్పు అభివృద్ధి పరచమని ప్రార్థన చేయాలి. ఒక అత్తగారి మీద కామెంట్ చేస్తూ వచ్చింది కోడలు నా దగ్గరికి. మా అత్త సచ్చింది, ఏమి శోధించినా శోధిస్తుంది అన్నయ్య, నేను తినం చేయ సావుకొచ్చింది అన్నయ్య, అసలు నాకు చచ్చిపోవాలనిపిస్తుంది, సైతం దాని దెబ్బకి అల్లాడిస్తుంది నన్ను. తన కాందాన్లో కూడా ఎంటర్ అయిపోయి నన్ను ఇబ్బంది పెడతా ఉంది, దెయ్యం మొగందని నా ముందు తిడతాను. ప్రార్థన చేయ అన్నయ్య, సైతం దాన్ని బాధపోయేటట్టు ప్రార్థన చేయి. నేను ఏమేమే చేయబెట్టి ప్రభా ఈ బిడ్డకి మారు మనసు దయచేయని ప్రార్థన చేశాను.
అవును తండ్రి, ఈ బిడ్డను క్షమించి, ఈ బిడ్డకు మారు మనసు దయచే, పరిపూర్ణత దయచే, ఈ బిడ్డను మార్చు నాయన, యేసునామంలో తండ్రి, ఆమేన్. అదేందన్నయ్య, ఏదో ప్రార్థన చేయమన్నా చేశానమ్మా. సరేలే, ఆమెను ఏదన్నా చేయమని చెప్తే నేను మారాలని చేసావు అన్నయ్య. అంతే కదమ్మా, మరి ఆమెమో మారు మనసు లేనిది, రక్షణానుభవం లేనిది, నువ్వేం మారు మనసు పొందానని బిల్డప్ ఇస్తున్నావు, బాప్తీసం పొందాను, పరిశుద్ధాత్మను పొందాను, హల్లెలూయా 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 అంటున్నావు. ఏం చేద్దామమ్మా? ఆమె ఓకేనమ్మా, ఆమెని సహించలేనంత చిన్న మనసు ఉంది చూడు నీకు, ఆమెని ఓర్వలేని, ఆమెని సహించలేని ఇరుకైన మనసు ఉంది చూడు నీకు, అది నీ ఆధ్యాత్మిక దరిద్రం తల్లి అని చెప్పాను. తెలుసా ఏందా, ఒక మనిషిని భరించలేని ఇంత ఇరుకైన మనసా నాది? ఒక మనిషిని, ఆ చిన్న మనిషిని ఓర్వలేని ఇరుకైన అంత అసహనంతో నిండిన మనసా నాది? చీ, మరి ఇంత దారుణంగా ఉంది మన ఓర్పు పర్సంటేజే. ఏమన్నా అర్థమైందా నేను చెప్పింది? ఇక్కడ పాయింట్ అవుట్ చేసుకోవాల్సింది ఎవరిని? వాళ్ళని కాదు, మనల్ని మనమే. దేవునికి స్తోత్రం. పట్టుమని దెబ్బ కూడా ఇటు చేతులు ఇరిగిపోని, ఇటు బండి తగల, ఇటు లారీ ఏం కాదు, లారీ తగిలి పాను ఇత్తానని అయ్యి కొంతమంది ఆడవాళ్ళు పరిశుద్ధులే తలుపులేసి తిడతారనమాట. అక్కడ మన పాయింట్ ఏంటంటే, ఒక చిన్న దెబ్బను సహించలేనంత ఇరుకైన మనసు వచ్చింది ఏంటి నాకు, మరి ఇంత చండాలంగా ఉంది మనలో ఓవర్ పర్సంటేజ్. అబ్బే ఇది కనీసం 10% కూడా లేదనుకుంటాను 100లో, ఇది మరి 1% కూడా లేదనుకుంటాను. మరి ఇంత దానికే వెంటనే ఏ కుక్కకి నాకే పెద్ద వేరియేషన్ కనపట్లేదు. దేవునికి స్తోత్రం. అనుకోవాలి, అనుకోవాలి. అవతల వాళ్ళని మనం పాయింట్అవుట్ చేయటం కదా, అవతల వాళ్ళని మనం నెగిటివ్గా ఆలోచించడం కదా. వాళ్ళు తేడా వెళితే ముందు నేను తేడా, ఏ ఆ చిన్నదాన్ని తట్టుకోలేకపోయానంటే ఏమైంది, ఒక మాట పడితే చిల్లులు పడ్డాయా, అరే ఇంతోటి భాగ్యానికి సావాలి అన్న కాడికి వెళ్ళిపోయానంటే నేను, మరి ఇంత సహనం పర్సెంటేజ్ నాలో ఇంత దరిద్రంగా ఉంది ఏంది? మరి అలాగైతే మరి నా ఎన్ని సహిస్తున్నాడు ఆయన, నన్ను ఎంత భరిస్తున్నాడు ఆయన, ఎప్పటికి రీచ్ అయ్యేది నేను? నా భార్య కదా, ఏమైంది ఒక మాట, అరే దాన్ని ఓర్చుకోలేకపోయానేంది నేను, చిచి ఇంత అట్టడుగునున్నానేంది, పాపం నేను ఎన్నిసార్లు విసిగించానో అమ్మాయిని, ఒక్కసారి కూడా పల్లెత్తి మాట అనలేదు నన్ను. ఈ లెక్కను తేల్చుకుంటే కొంపతీసి రేపు మహిమలో ఆమె పై స్టేజ్లో ఉండేటట్టు, నేను అట్టడుగుని తెచ్చేటట్టు నా లేనిపోయింది. నేనై మీరేమనుకుంటారో నాకు వేరే ఉంటాను. నేను 10 సార్లు అంటే ఆమె తట్టుకోగలిగింది, ఒకసారి ఆమె అంటే నేను భరించలేకపోయాను ఏంటి, మరి ఇంత దారుణంగా ఉందా? నేను ఒప్పుకుంటా కూడా, మనకు ఓర్పు పర్సెంటేజ్ తక్కువగా ఉందని. దేవునికి స్తోత్రం. కొంతమంది ప్రేమతో అన్న ఎట్లా ఓర్చుకుంటున్నావు అన్నాను అని, ఏదో మీ అభిమానం, ఆయన కృప, ఏదో ఆమెను కాదు పాపం, ఆమె నేనే ఓర్చుకుంటాను, నన్నే భరిస్తుందిలే. కానీ ఇక మిగిలిన పరిస్థితులను వ్యక్తులను అందరినీ మరి నేను భరించాలి.
కాబట్టి ఇక్కడ మనం ఈ మాట అనుకోవాలండి, నేను ఒక మాట పడలేకపోయానేంటి, ఓ దెబ్బ పడలేకపోయానేంటి, ఒక దూషణ తట్టుకోలేకపోయానేంటి, ఏంటి ఇంత దారుణంగా ఉంది నాలో ఓర్పు, ఇంత అట్టడుక్కెళ్ళిపోయిందేంటి? నా తండ్రి చూడు, నా తండ్రి చూడు, ఆయన రక్తం నాలో ఉందనే బిల్డప్ ఇస్తున్నాను నేను, ఆయన చూడు. నోరు తెరువలేదాయే ప్రేమ, బదులు పలుకలేదాయే ప్రేమ. ఎంత ఓర్చుకున్నాడో, ఎంత సహించాడో, ఎంత సహించాడు. తప్పు చేసినోడు దెబ్బలు తింటంటే ఓర్చుకోవటంలో న్యాయం ఉంది. ఇంక ఓర్చుకోక ఏం చేస్తాడు? చేశాడు కాబట్టి తిడతారు, కొడతారు, అది న్యాయమే కాబట్టి ఇంక ఓర్చుకున్నా ఓర్చుకోలేకపోయినా తప్ప తనులు తినాల్సిందే. కానీ ఏ తప్పు లేకుండా, ఏ పాపం లేకుండా అగ్ని వంటి వాడై ఉండి కూడా అరచేతుల దెబ్బలు తిన్నాడు, ముఖం మీద వెంట్రుకలు పెరకబడ్డాయి, జుట్టు పీకారు, చాలా రకాలుగా అవమానపరిచారు, థూ అని ముఖం మీద కేకరించి ఉమ్మారు. మన ఎవరు అంటున్నారు, అసలు ఉమ్ము ఇటు పెద్ద అవమానం బ్రదరు, అసలు ఉమ్ము పెద్ద అవమానమా? మరటైతే ఉమ్ము ఉయ్యటం, ఉమ్ము ముఖం మీద పడటం పెద్ద అవమానమైతే ఆ పెద్ద అవమానాన్ని నా తండ్రి ఎంత బాగా ఓర్చుకున్నాడు. రాజు అయి ఉండి మళ్ళీ సామాన్యుడు కాదు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు, భూపతులకు అధిపతి అయిన వాడు. నెత్తి మీద దమ్మిడి రూపాయి పెడితే దమ్మిడికి జల్లనేవారు మందే. ఇంత మాట అంటే బీపీలు పెంచుకొని, షుగర్లు పెంచుకొని, అన్ని పేషెంట్లు అయిపోయి ఏడిసి సీదేసి సీదేసి చండాలం చేసి మళ్ళీ నెత్తి మీద ఎంత పెడితే రూపాయి పెడితే.